దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కుటుంబాలు ఎట్లా ఆశీర్వదించబడతాయి ప్రియులారా? మీకేమన్నా ఐడియా ఉందా? ఆశీర్వాదం కావాలి అందరికీ, అంతే కదా? ప్రతి ఒక్క మానవుడు కూడా కోరుకునేది అదే, దేవుని చేత ఆశీర్వదించబడాలి, ఆశీర్వాదంగా ఉండాలి, బాగుండాలి అని కోరుకుంటారు. మరి ఎట్లా వస్తుంది? నోవాహు ఉన్నాడు, ఎట్లా ఆశీర్వదించబడ్డాడు? అప్పుడు ఇంకా ధర్మశాస్త్రం దేవుడు ఇవ్వలా, ధర్మశాస్త్రం ఇచ్చింది మోషే దగ్గర నుంచి. ఎట్లా ఆశీర్వదించబడ్డాడు చెప్పండి? నీతిగా జీవించాడు. ధర్మశాస్త్రం లేకపోయినా, అప్పుడు దేవుడు ధర్మశాస్త్రం చెప్పకపోయినా నీతిగా జీవించాడు. అంటే ఒక భార్యతో ఒక భార్య, ఒక భర్త, అంతే, ఇతర సంబంధాలు లేవు. నీతివంతమైన జీవితం జీవించాడు, అందుకే ఆశీర్వదించబడ్డాడండి. దేవునికి స్తోత్రం. అట్లా నీతి అంటే అదే, ఒక పురుషుడు ఒక స్త్రీ, ఒక స్త్రీ ఒక పురుషుడు వివాహం పెట్టింది అందుకే, ఇట్లాంటి సన్నాసి పనులు చేసుకోకుండా ఉంటాకి. ఆ విధంగా ఉన్నప్పుడు కుటుంబాలు ఆశీర్వదించబడతాయి, పిల్లలు ఆశీర్వదించబడతారు, కుటుంబం అంతా కూడా క్షేమంగా ఉంటుంది. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైందిగా? కాబట్టి పిల్లరా, మరి ఆ విధమైన ఆశీర్వాదం మనకు కావాలంటే మనకు నీతి జీవితము ఉండాలి, నీతి జీవితము ఉండాలి. మరి దేవుని యొక్క ఆశీర్వాదం కోసం ఇంకేం చేయాలి? ముఖ్యమైనది దేవునికి భయపడాలి. ఏం చేయాలండి? దేవునికి భయపడాలి. దేనికి భయపడాలి? ఆయన మన తండ్రి కదా, ఎందుకు భయపడాలి? మనం భయపడాల్సింది దేనికి? దేవునికి. ఏ విషయంలో భయపడాలి? పాపానికి దారి తీసేటప్పుడు దానికి భయపడాలి, చెడ్డ పనులు చేసేటప్పుడు దానికి భయపడాలి. అర్థమైందా? అన్యాయంగా జీవించేటప్పుడు అన్యాయానికి దేవునికి భయపడి మానుకోవాలి. న్యాయమైన జీవితం జీవించడానికి మనం దేవునికి ఇష్టంగా ఉండేందుకు మనం ఇష్టపడాలి. అప్పుడు దేవుని ఆశీర్వాదము, దేవునికి భయపడినప్పుడు మరి దేవుని ఆశీర్వాదం వస్తుంది. ఇప్పుడు అబ్రహాం అన్నాడు, దేవుడు అడిగింది ఇచ్చేసాడు అంతే. దీవించబడ్డాడు కదా, ఆశీర్వదించబడ్డాడు కదా, విశ్వాసులకే తండ్రిగా మార్చబడ్డాడు కదా. మరి కొన్ని కొన్ని మచ్చు తొనకలు బైబిల్లో చెప్పబడినాయి, అవి మనం గ్రహించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లాగే దేవుని ఆశీర్వాదము ఎట్లా పొందవచ్చునంటే ప్రియులారా, దేవునికి భయపడినప్పుడు కీర్తన 115వ అధ్యాయము 13వ వచనం చూడండి. పిన్నలేమి పెద్దలేమి తన యందు భయభక్తులు గలవారిని దేవుడు ఆశీర్వదించును. పిల్లలైనా పెద్దవాళ్ళైనా దేవుని యందు భయభక్తిగా ఉండి, దేవుని యందు భయముతో ఉండి పాపం మానుకోవాలండి. అప్పుడు దేవుని చేత ఆశీర్వదించబడతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అదొక్కటి మన హృదయంలో పెట్టుకుంటే దేవునికి జడిసి, దేవునికి భయపడి పాపం మానుకున్నప్పుడు నీ జీవితం బాగుంటుంది. జీవితం బాగుంటుంది. మరి అట్లాగే దేవునికి భయపడినప్పుడు మనం ఏ మార్గంలో పోవాలి, ఎటువంటి మార్గంలో పోవాలి, ఈ వ్యక్తి ఎట్లా జీవిస్తే బాగుంటుంది అని దేవునికి ఒక ప్రణాళిక ఉంటుంది మన మీద. మనం నడవలసిన మార్గంలో ఆయన మనలను నడిపిస్తాడు పిల్లారా. దేవునికి స్తోత్రం. మనం అనేకమైన మార్గాలు, అనేకమైన ఆలోచనలతో నిండిపోయి ఏదేదో మార్గాలు, ఈ విధంగా జీవిస్తే బాగుంటుంది, ఈ విధంగా జీవిస్తే బాగుంటుంది అని అనుకుంటూ ఉంటాం, ఆలోచిస్తూ ఉంటాం. కానీ అది కాదు ప్రియులారా, అది కాదు. మన ఆలోచన ముఖ్యం కాదు, మన తలంపులు ముఖ్యం కాదు, మన యొక్క సొంత కార్యాలు ముఖ్యం కాదు. కానీ ప్రియులారా, దేవుని యొక్క ఆలోచన ప్రకారం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడే మన మార్గాన్ని ఆయనే నిర్ణయిస్తాడు. అదే ఇక్కడ రాయబడుతుంది. కీర్తన 25వ అధ్యాయము 12వ వచనం. యెహోవా యందు భయభక్తులు గలవాడు, భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకోవలసిన మార్గమును ఆయన వారికి బోధించును. మనకు చెప్తాడండి. ఎప్పుడు మనం ఏ మార్గం కోరుకోవాలి, ఎటువంటి మార్గం కోరుకోవాలి, ఎటువంటి మార్గం కోరుకుంటే బాగుంటుంది అన్న విషయం మరి తెలియాలంటే దేవుని యందు ముందు భయభక్తులు కలిగి ఉండాలి, దేవుని యందు భయం కలిగి జీవించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అందరికీ దేవుని యందు భయం ఉందా లేదా చెప్పండి? ఉందా? ఉందా? ఏదో మూల నుంచి ఒక చేయలేసింది, ఇటు చేతులు ఏమని భయం భయం ఉన్నారే. భయం లేకపోతే మన జీవితాలు కాలే. దేవుని యందు భయం లేకపోతే మన జీవితాలు ముందుకు వెళ్ళవు, ఫలించవు, వృద్ధి చెందవు, ఫలితానికి రావు, ఆశీర్వదించబడలేవు. కాబట్టి దేవుని యందు భయం ఖచ్చితంగా ఉండాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord.